Hi friends, Swathi beauty home అండి. మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఈరోజు వీడియోలో అయితే డ్రెస్ టాప్ అయితే కటింగ్ చేస్తున్నాను, చూసేయండి. నెక్స్ట్ వీడియోలో అయితే స్టిచ్చింగ్ వస్తుంది. ఇక్కడైతే అసలు tailoring అసలు రాని వాళ్ళు కూడా ఈజీగా మనకి మనం వేసుకున్న టాప్స్ ఉంటాయి కదా, దాన్ని బట్టి క్లాత్ మీద పెట్టుకొని ఎలాగ మార్కింగు వేసుకోవాలా, కటింగ్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూసేయండి. ఇప్పుడు వచ్చేసరికి మనం క్లాత్ అయితే ఇది కంపెనీ క్లాత్ అన్నమాట, మా పక్కింటి వాళ్ళు ఇచ్చారన్నమాట. సో ఇది అయితే మూడు టాప్లు అయితే కుట్టాలి. ఇక్కడ మీకు కటింగ్ చూపించడానికోసం నేనైతే అందులో 2 మీటర్లు అయితే తీసుకున్నాను. దాన్ని అయితే ఇలా మడత పెట్టుకునేసరికి చాలా పొడుగ్గా వచ్చింది. కంపెనీ క్లాత్ కదా, సో ఎక్కువ క్లాత్ లెంత్ అయితే ఎక్కువగా ఉన్నదన్నమాట. సో ఇప్పుడు వచ్చేసరికి ఇంకా మిగతా క్లాత్ వచ్చేసరికి సైడ్కి పెట్టాను. ఇంకా 3 కలిపి ఒకరోజే కుట్టేస్తాను. ఇక్కడ ఫస్ట్ వచ్చేసరికి మనం బాగా పెట్టుకోవాలి, ఎగుడు దిగుడు ఉంటే చూసుకోవాలి. పైన మనం కొలుచుకున్నప్పుడు టాపుని రివర్స్లో తిప్పుకొని దాన్ని కరెక్ట్గా పెట్టుకుని మనం ఎలా కటింగ్ చేసుకోవాలో, ఇక నా దగ్గర కూడా tailoring నేర్చుకోవడానికి వస్తున్నారు కదా, వాళ్ళకి కూడా పనికి వస్తుంది, ఈజీగా ఉంటుంది అన్నమాట. సో ఇప్పుడు వచ్చేసరికి మనం ఫ్రంట్ వైపు అయితే నేను స్క్వేర్ నెక్ అయితే పెడుతున్నాను, బ్యాక్ సైడ్ వచ్చేసరికి రౌండ్ అయితే పెడుతున్నాను అనమాట. సో అంటే ఈ టాప్కి ఎలా ఉన్నదో దీని మీద కొంచెం లూజు టైటు పెట్టమన్నారు. ఆల్రెడీ ఇది 40 సైజ్ ఫ్రెండ్స్, చాలా అంటే ఎక్కువ లావుగా ఉంటారన్నమాట. సో 40 సైజ్ అంటే మీకు తెలుస్తుంది కదా. ఇక వచ్చేసరికి పొడుగు అయితే కూడా సేమ్ ఇంకా అంతే ఉన్నది, పొడుగు కూడా 40 ఉంది. ఇది వచ్చేసరికి ఇలాగ రివర్స్ పెట్టుకొని 4 మడతల నుంచి సైడ్కి నేనైతే ఇంకా కొంచెం ఇంచున్నర 2 ఇంచీలు ఎక్స్ట్రా అయితే పెట్టుకున్నాను అనమాట. సో దాని మీద డ్రెస్ లూజ్ చూసుకొని, ఎందుకంటే కొంచెం కొంచెం లూజ్ అది పెట్టమని చెప్పారు కదా, సో అందుకనేసి ఇక్కడ వచ్చేసరికి సైడ్కి కట్స్, సైడ్ కట్స్ దగ్గర వచ్చేసరికి అక్కడ ఒక మార్కింగ్ అయితే పెట్టుకోవాలన్నమాట. మనం ఒక స్క్వేర్ లాగా పెట్టుకుంటే సరిపోతుంది. అక్కడ ఇక్కడ ఎంత లెంత్ పొడుగు ఉందో దాని మీద ఇంకొంచెం పొడుగు అయితే పెట్టమని చెప్పారు. పైన ఖర్చులకి కొంచెం ఉంచుకున్నాను అనమాట. సో మనం ఎంతవరకు ఖర్చు, పాదం వరసే కదా మనం ఖర్చు ఉంచుకుంటాం, సో అంత పెట్టుకోవాలి. కిందకి కూడా మనం ఎంత పొడుగుందో అంత పెట్టుకోవాలన్నమాట. సో చుట్టూరుగా అయితే నేను మార్కింగ్ పెట్టేసిన తర్వాత మీకు చూపిస్తాను ఫుల్గా. ఇక్కడ అంటే నేను డ్రెస్ పెట్టి ఫుల్గా కొలతలేం కాదులేండి, అంటే మీకు మామూలు చూపించడానికోసమైనా మామూలు 40 సైజు అంటే పొడుగు కూడా 40 వచ్చింది చూసుకుంటే లెంత్, దాన్ని బట్టి మీరు చూసుకోవాలి ఇంకా ఎంత ఉన్నదో లూజ్ అనేది. సైడ్కి అయితే కట్స్ ఇస్తే కట్స్ పక్క నుంచి మళ్ళీ కొంచెం లూజ్ అయితే పెడుతుంది అనమాట.
కరెక్ట్గా బాగున్నాయి. ఆల్రెడీ వాళ్ళకి నేను కటింగ్ చేసాను, చేసి స్టిచ్చింగ్ చేసేసాను. 3 ఒకసారి చేసాను, అంటే ఒక అరగంటలో అయితే అయిపోయింది అన్నమాట. స్టిచ్చింగ్ కూడా చాలా ఈజీగా అయిపోయింది. అదైతే నేను మీకు చూపిస్తాను ఈ వీడియో తర్వాత, నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ అయితే పెడతాను. ఇక్కడ వచ్చేసరికి మార్కింగ్ అయితే సేమ్ డ్రెస్కి ఇలా లూజ్ అది ఎంత ఉందో సేమ్ డ్రెస్కి ఎలా ఉన్నదో సేమ్ అలాగే కుట్టమన్నారు. అందుకనేసి ఇంకా ఇలాగైతే చూడండి, మీకు ఫ్రంట్ వైపు స్క్వేర్ వచ్చింది. హ్యాండ్స్ కూడా చాలా ఆఫ్, చాలా చిన్నమాట. సో అందుకనేసి ఇక్కడ చిన్నవైతే పెట్టాను. ఇక్కడ చూసేయండి, ఇక్కడ కొంచెం ఫాస్ట్గా అయితే పెడుతున్నాను, లెంత్గా ఎక్కువగా ఉంటుందనేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఇక్కడ నుంచి సైడ్లో అయితే కట్ చేసేసుకొని అక్కడ సైడ్ కట్స్ దగ్గరికి 15 వస్తుంది, 15 16 అయితే పెట్టుకోవాలన్నమాట మనం మామూలు కొలత అయితే. లేకపోతే ఈ టాప్ బట్టి అయితే టాప్కి ఎంత ఉందో దాన్ని బట్టి అయితే నేనైతే పెట్టేసుకున్నాను. మామూలు మనం కొలుచుకున్న 15 16 వస్తుంది ఆ కటింగ్స్. కరెక్ట్గా కటింగ్స్ దగ్గర కుట్టినప్పుడే కొంచెం చూసుకోవాలి, ఎలా పడితే అలా కుడితే సైడ్ కట్స్ అయితే రావన్నమాట. సో ఇప్పుడు వచ్చేసరికి నేను దేనికి అది వేరే వేరే తీసుకొని ఇక నెక్ అయితే ఎంత ఉందో చూసుకున్నాం కదా, దాన్ని బట్టి అయితే ఇక మళ్ళీ ఒకసారి అయితే చెక్ చేసుకుంటున్నాను. సో సరిగ్గా సరిపోయిందో లేదో చెక్ చేసుకున్న తర్వాత ఫ్రంట్కి స్క్వేర్ నెక్ అయితే పెట్టనమాట. సో చూసారు కదా, ఇక్కడ స్క్వేర్ నెక్ అయితే కటింగ్ చేస్తున్నాము. ఇక్కడ బ్యాక్ సైడ్ వచ్చేసరికి రౌండు. ఇక్కడ ఏంటంటే మనం తీసుకున్నప్పుడు కూడా క్రాస్గా కాకుండా స్ట్రైట్ ముక్క తీసుకోవాలి. మనం కుట్టుకున్నప్పుడు స్ట్రైట్ ముక్క తీసుకొని మధ్య మధ్యలో చిన్న చిన్న దీనిగా పెట్టుకుని అంటే కుట్టినప్పుడు చూపిస్తానండి. సో ఇప్పుడు వచ్చేసరికి రౌండు సేమ్ టాప్కి ఎంత ఉందో ఆ రౌండ్ అయితే పెట్టేసుకున్నాను అనమాట. సో చూసారు కదా, అంత ఈజీగా అయితే మనం ఇలాగా పెట్టేసుకొని ఇక నా దగ్గర కొత్త వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది ఈ వీడియో అయితే. సో ఎవరికి కూడా ఎవరైనా సరే ఈజీగా ఇలాగైతే టాప్ అయితే స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. బ్లౌజ్ మీద మనకు తెలిసి డ్రెస్సులు ఈజీగా ఉంటాయన్నమాట. నాకు తెలిసి అయితే బ్లౌజ్ మీద డ్రెస్సులు ఈజీయే. ఇక నా దగ్గర ట్రైనర్స్ పిల్లల్ని కూడా అడిగితే సో బ్లౌజ్ మీద డ్రెస్ అయితే ఈజీగా ఉన్నదనేసి అంటున్నారు. కానీ ఏదైనా మనం ఫస్ట్ కుట్టిన నేర్చుకున్నప్పుడు ఏదైనా కష్టంగా ఉంటుంది. దాన్ని సులువుగా ఒక పద్ధతిలో మనం చేసుకొని నేర్చుకున్నప్పుడు ఇంకా ఏదైనా సరే మనం కుట్టేయగలం, సాధించవచ్చు ఏదైనా ఈజీగా. ఇక్కడ వచ్చేసరికి హ్యాండ్స్ లూజు టైట్ పెట్టుకొని అది ఎంత ఉన్నదో అంటే చాలా చిన్నవే హ్యాండ్స్ కూడా. ఇక్కడ వచ్చేసరికి 5, 5.5 ఉన్నది హ్యాండ్ పొడుగైతే. కొంచెం ఒక హాఫ్ ఇంచి ఇంచి అయితే పొడుగైతే పెట్టానమాట. ఒక ఇంచి పొడుగులో అంత పెట్టాను, మరి పొట్టిగా ఉన్నదనేసి పెట్టానమాట. సో ఇప్పుడు మీకు అది చూపించాను కదా, ఇప్పుడు ఇవ్వండి హ్యాండ్ అయితే ఇలా పెట్టుకున్నాను. సో మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్టుగా అయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి. నేను పెట్టిన నెక్స్ట్ వీడియో కూడా వస్తుంది. స్టిచ్చింగ్ వీడియో కూడా పూర్తిగా వస్తుంది, చూసేయండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసరికి హ్యాండ్స్ అయితే కటింగ్ అయితే చేసుకుంటున్నాం కదా. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా ఫ్రాక్ కటింగ్లు కూడా, ఫ్రాక్స్, ఇంకా డ్రెస్సులు, బ్లౌజెస్, మోడల్స్ ఏం పెట్టినా నేనైతే కటింగ్ చేసిన, స్టిచ్చింగ్ చేసిన మీకైతే పెడుతూ ఉంటాను. మీకు ఏదైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. ఇంకా ఎన్నో వీడియోలు చేయడానికి మీరు నాకు ఎంకరేజ్ చేస్తున్నట్టుగా ఉంటుంది, చేసినట్టుగా ఉంటుంది. మీ సపోర్ట్ వల్లే నేనైతే ఇంతవరకు వచ్చాను. ఇంకా ముందు కూడా మీరే తీసుకెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.